హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే అందరికీ ఉపయోగపడే మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ఈరోజు ఫస్ట్ టిప్ ఏంటో చూద్దాం. చూడండి, మనమైతే నిమ్మకాయలు తెచ్చుకుంటాం కదండి. నిమ్మకాయలు తెచ్చుకునేటప్పుడు మనము పచ్చగా అంటే బాగా మాగిన నిమ్మకాయలు కాకుండా ఈ విధంగా పచ్చిగా ఉండే నిమ్మకాయలు తెచ్చుకున్నారనుకోండి, వీటి నుంచి రసం తీయాలంటే చాలా ఇబ్బంది. ఎందుకంటే ఇవి పచ్చిగా ఉన్నాయి కాబట్టి రసం అనేది ఎక్కువగా రాదు. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఏం లేదండి, నిమ్మకాయని ఇలా పెట్టేసి బండపైన ఇలా చేతోటి రౌండ్గా ఇలా తిప్పుతూ బాగా ప్రెస్ చేసినట్టు అన్నామనుకోండి, మొత్తం దాంట్లో ఉండే రసం అంతా అంటే నిమ్మకాయ అనేది మెత్తబడినట్టుగా అయిపోతుంది. అప్పుడు మనం కట్ చేసి పిండామనుకోండి, అసలు ఒక్క చుక్క కూడా లేకుండా మొత్తం అనేది నిమ్మరసం అంతా వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా మనం చేతి కింద వేసి నలపడం వల్ల చూడండి ఒక్క ఒప్పకి ఎంత నిమ్మకాయ రసం వచ్చిందో. చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ టిప్ అయితే, తప్పకుండా ట్రై చేయండి. నిమ్మకాయలు ఎక్కువగా గట్టిగా ఉన్నప్పుడు ఇలా బాగా చేతి కింద ఒత్తేసి తర్వాత ఈ విధంగా పిండేసుకున్నారనుకోండి, రసం మొత్తం వచ్చేస్తుంది. ఇంకా నెక్స్ట్ టిప్, సెకండ్ టిప్ చూడండి, మనమైతే ఆకుకూరలు తెచ్చుకుంటాం కదా. ఆకుకూరలు తెచ్చుకున్నప్పుడు ఆకుకూరలు ఫ్రెష్గా ఉండాలి అంటే అప్పటికప్పుడు ఒలిసేసి ఆరబెట్టేసి ఎత్తిపెట్టేస్తూ ఉంటాము. ఇప్పుడు మనం ఒల ఒలచడానికి టైం లేదు అన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఏం లేదండి, ఈ మనం ఆకుకూర ఏదైతే ఉందో కొత్తిమీరనైనా పుదీనా అయినా తర్వాత ఇలా గోంగూర అయినా లేదంటే ఇలా అటిక మామిడాకైనా ఏదైనా సరే తీసుకోండి. దాన్ని ఇలా ఒక న్యూస్ పేపర్లో అయితే చుట్టండి. న్యూస్ పేపర్లో చుట్టడం వల్ల ఈ ఆకులో నుంచి వచ్చే తడి అంతా న్యూస్ పేపర్ అనేది పీల్చేస్తుంది అనమాట. అందుకోసం అనేసి పాడవకుండా ఉంటుంది. తర్వాత మన ఇంట్లో ఇలా కవర్స్, మనకి మామూలు కవర్స్ కానీ లేదంటే ఇలా మ్యాగీ అలా ఏదైనా జిప్లాక్ బ్యాగ్స్ కానీ ఏదైనా కొన్నప్పుడు వస్తూ ఉంటాయి కదండి, అవి పడేయకుండా అయితే పెట్టేసుకున్నాం అనుకోండి, ఈ విధంగా మనం దీంట్లో అయితే పెట్టేసుకున్నాం అనుకోండి, ఈజీగా ఉంటుంది, చూడడానికి నీట్గా కనిపిస్తుంది. అలాగే మనము మనం ఇంకా రెండు మూడు రోజుల తర్వాత ఒలిసినా కూడా మనం ఇప్పుడు పెట్టినప్పుడు ఎంత ఫ్రెష్గా ఉందో అంతే ఫ్రెష్గా అయితే ఉంటుందన్నమాట. మళ్ళీ మనం వారం పది రోజులు పెట్టుకున్నా కూడా పాడవకుండా ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే సింకులో గిన్నెలు మాత్రమే కాకుండా మనము బియ్యం కడిగిన నీళ్ళు లేదంటే పప్పు కడిగిన నీళ్ళు, కూరగాయలు కడిగిన నీళ్ళు అన్నీ పోస్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఒక్కొక్కసారి దోశ కడిగిన పెసరపప్పు అయినా మినపప్పు అయినా బ్యాడ్ స్మెల్ అనేది నీళ్ళు పోసినప్పుడు వస్తూ ఉంటుందన్నమాట. బ్యాడ్ స్మెల్ వచ్చినప్పుడు మనము సింకును ఎంత రుద్దినా పోదన్నమాట. అంటే మనం బ్రష్ పెట్టి రుద్దుతూ ఉంటాం, అయినా కూడా స్మెల్ పోదు. అలాంటప్పుడు కొద్దిగా ఇలా పసుపునైతే వేసి చూడండి. పసుపును వేయడం వల్ల అది ఆ సింక్లో నుంచి వచ్చే బ్యాడ్ స్మెల్ అంతా పసుపు అనేది లాగేస్తుంది అనమాట, అంటే తీసేసుకుంటుంది. అందుకోసం అనేసి ఇంకా బ్యాడ్ స్మెల్ అనేది లేకుండా ఫ్రెష్గా అవుతుందన్నమాట. పసుపు వేసి ఒక పది నిమిషాలు అలానే వదిలేసి తర్వాత ఇలా ఒక వైపర్ తోటి కనుక రుద్దేసినామనుకోండి, సింకు నీట్గా ఉంటుంది. అలాగే సింకులో బ్యాక్టీరియా ఏమీ లేకుండా పసుపు వేయడం వల్ల యాంటీబయాటిక్ కాబట్టి బ్యాక్టీరియా అంతా చనిపోతుంది. సింక్ అనేది ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్పు చూడండి, మనమైతే టమాటాలను అయితే పచ్చడి కానీ లేదంటే టమాటా పూరి కానీ పైన తొక్క తీసి మనము పచ్చడిలోకి వేసుకోవాలన్నా లేదంటే ప్యూరీ చేసుకోవాలన్నా చాలాసార్లు అయితే తొక్క తీస్తుంటాము. అలా తొక్క తీసేటప్పుడు చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. అలా కాకుండా ఈజీగా ఇలా అయితే తీసేయండి. ఏం లేదండి, ఫస్ట్ అయితే ఇలా టమాటాను అయితే ఇలా ఫ్లష్ షేప్లో అయితే కట్ చేయండి. తర్వాత దానికి మొత్తం ఆయిల్ కొద్దిగా అంటే కొద్దిగా చేతికి అలా అప్లై చేసుకొని తర్వాత ఇలా దీనికి రుద్దేసేయండి. తర్వాత కింద ఒక ఫోర్క్నైతే ఇలా గుచ్చండి. గుచ్చిన తర్వాత ఇప్పుడైతే స్టవ్ పైన ఈ టమాటానైతే పెట్టేసేయండి. చూడండి, ఈ విధంగా టమాటాను పెట్టేసి మనం సిమ్లో కొద్దిసేపు అంటే ఒక నిమిషం సిమ్లో కాల్చేసి తర్వాత ఇలా సిమ్లో కాల్చేటప్పుడే దానికి తొక్క అనేది పొర అనేది ఊడొచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇలా సిమ్లో పెట్టేసిన తర్వాత ఒక్కసారి ఇంకా హై ఫ్లేమ్లో అయితే పెట్టేయాలన్నమాట. ఫస్ట్ సిమ్లోనే పెట్టేసి కాల్చాలి. తర్వాత ఒక్కసారి హై ఫ్లేమ్ పెట్టేసినామనుకోండి, ఇంకా తొక్క అనేది దానికి అతుక్కోకుండా సపరేట్ అయిపోతుంది అనమాట. మనం ఎక్కువ కష్టపడకుండా పచ్చళ్ళకైనా ఏ దాంట్లో కావాలన్నా తొక్కనైతే ఈజీగా ఈ విధంగా అయితే రిమూవ్ చేయొచ్చు అనమాట. చూడండి, ఇలా కొద్దిసేపు పెట్టడం వల్ల తొక్క అనేది ఈ విధంగా ఊడొచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే మనం ఆయిల్ అప్లై చేసినాం కాబట్టి ఆ తొక్క మొత్తం ఇలా ఊడొచ్చేస్తుంది. ఇంకా మనం కష్టపడి తీయాల్సిన పని కూడా ఉండదన్నమాట. కొద్దిసేపు స్టవ్ పైన వేడి చేసినా కూడా ఊడిపోతుంది. ఈ విధంగా అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. మనం తొక్క తీసి టమాటా ప్యూరీ చేసుకోవాలనుకున్నప్పుడు ఈ విధంగా అయితే ఈజీగా అయితే చేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత బాగుందో చూడడానికి, గులాబీ పువ్వు ఉంటుంది కదా ఆ విధంగా అయితే ఉంది కదండి. నచ్చిందా? చూడండి ఎంత బాగుందో చూడడానికి, రెడ్ టమాటా చాలా బాగుంది కదా. ఈ విధంగా మీరు తొక్కనైతే తీసుకొని మీకు దేంట్లో కావాలన్నా దాంట్లోకైతే టమాటా ప్యూరీ అయితే చేసుకొని వేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే మామిడికాయ పచ్చడి అయితే తింటూ ఉంటాం కదా. ఇంకా సీజన్ అయితే స్టార్ట్ అయింది, ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో మామిడికాయ పచ్చడి అయితే పెడుతూ ఉంటారు. నేనైతే ఇది కొనేదండి, ఇంకా పెట్టలేదు, పెట్టాలి. మామిడికాయ పచ్చడి మనము ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి అందరు ఎక్కువగా పెట్టుకుంటూ ఉంటారు. పెట్టుకున్నప్పుడు మనం అన్నంలోకి తినాలి అని తీసుకునేటప్పుడు ఈ విధంగా స్పూన్తో తీసుకుంటూ ఉంటాం. స్పూన్తో తీయడం వల్ల చూడండి పచ్చడితో పాటు ఆయిల్ కూడా చాలా వచ్చేస్తుంది అనమాట. చాలామందికి ఈ ఆయిల్ తినడం ఇష్టం ఉండదు, కొద్దిమందికి అయితే తినడం ఇష్టం. కానీ ఈ ఆయిల్ తినడం వల్ల అన్నం మొత్తం చప్పగా అయిపోతుంది. ఓన్లీ జు మాకు మామిడికాయ గుజ్జు ఉప్పనే కావాలి అని అనుకునే వాళ్ళైతే ఈ విధంగా ఫోర్క్ తోటి అయితే తీసుకోండి. ఫోర్క్తో తీసుకోవడం వల్ల చూడండి గుజ్జు తర్వాత ఉప్ప మాత్రమే, మనకి ఏ ఉప్ప కావాల్సితే ఆ ఉప్పనైతే తీసుకోవచ్చు అనమాట.
ఆయిల్ అనేది అసలు రాదు. ఆయిల్ అలాగే పచ్చడిలో ఉండడం వల్ల పచ్చడి కూడా ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటుంది అనమాట. అందుకోసం అనేసి మనకి ఆయిల్ అవసరం లేకుండా ఉప్పును మాత్రమే తీసుకోవాలనుకుంటే ఈ విధంగా అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే గ్యాస్ సిలిండర్ పెట్టే ప్లేస్లో కింద అంతా మొత్తం చిలుము పట్టేసి బండ అంతా తుక్కు అంటే తుప్పు పట్టినట్టు అయిపోతుంది అనమాట. తుప్పు మరకలు పడిపోతూ ఉంటాయి. మళ్ళీ వాటిని క్లీన్ చేయాలంటే చాలా ఇబ్బంది. అలా తుప్పు ప తుప్పు మరకలు లేకుండా ఉండాలి అంటే చూడండి, సిలిండర్కి అయితే ఈ విధంగా కొద్దిగా వ్యాజ్లిన్ అయితే అప్లై చేయండి. ఈ విధంగా వ్యాజ్లిన్ అప్లై చేసి తర్వాత మనము ఎక్కడైతే సిలిండర్ పెట్టాలనుకుంటున్నామో ఆ ప్లేస్లో కనుక పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా ఎన్ని రోజులున్నా కూడా ఆ సిలిండర్ కింద తుప్పు అనేది పట్టనే పట్టదనమాట. మనకి టైల్స్కి అలాంటప్పుడు తుప్పు పట్ట పట్టకుండా కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే కందిపప్పు అయితే పప్పుకు చేసుకునేటప్పుడు మనం డైరెక్ట్గా నానబెట్టకుండా అలానే చేస్తుంటాము. చాలామందికి అయితే నాటు కందిపప్పు తెచ్చుకున్నప్పుడు దానిపైన పొట్టు అనేది వస్తుంది. పొట్టు తినడం చాలామందికి ఇష్టం ఉండదు. అలాంటప్పుడు ఇలా అయితే చేయండి. ఏం లేదండి, పప్పును ఒక పది నిమిషాలు మనం వంట చేసుకునే కంటే పది నిమిషాల ముందనే నానబెట్టేసేయండి. పప్పును నానబెట్టడం వల్ల చూడండి, పది నిమిషాలు నానిన తర్వాత ఈ విధంగా కొద్దిగా కలిపేసినామనుకోండి, పప్పులో ఉండే పొట్టు మొత్తం ఇలా వచ్చేస్తుంది అనమాట. తర్వాత మనం ఈ పొట్టును నీళ్ళలో ఇలా వచ్చేస్తుంది, వంచేసుకొని మళ్ళీ ఒక రెండు మూడు సార్లు మంచినీళ్ళు పోసుకొని కడిగి తర్వాత అయితే మనం పప్పుకు వాడుకోవచ్చు అనమాట. పొట్టు తినడం హెల్త్కి మంచిదే, కానీ చాలామంది అయితే పొట్టు ఉండడం వల్ల పప్పు అనేది కలర్ నల్లగా కనిపిస్తుంది, అలాగే కుక్కర్ కూడా అడ్డం పడుతుంది విజిల్ రాకుండా అనుకునే వాళ్ళైతే ఈ విధంగా ఒక పది నిమిషాలు నానబెట్టేసి తర్వాత మనం పప్పుకు పెట్టేసుకున్నాం అనుకోండి, గ్యాస్ కూడా సేవ్ అవుతుందన్నమాట. ఎందుకంటే కందిపప్పు నాని ఉంటుంది కాబట్టి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే స్టవ్ వెలిగించినప్పుడు ఒక్కొక్కసారి స్టవ్ మంట అయితే ఈ విధంగా పక్కనంతా వచ్చేస్తూ ఉంటుందన్నమాట. ఇలా పక్కన వచ్చి రావడం వల్ల గ్యాస్ అనేది చాలా వేస్ట్ అయిపోతుంది. అలాంటప్పుడు మనకి ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఏం లేదండి, గ్యాస్ బర్నర్ అయితే బయటికి తీయండి. ఇలా తీసిన తర్వాత ఒక టిష్యూ పేపర్ అయితే తీసుకోండి. టిష్యూ పేపర్ పైన కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేయండి. ఈ విధంగా కొద్దిగా ఆయిల్ అప్లై చేసిన తర్వాత చూడండి, ఈ విధంగా అప్లై చేసుకొని తర్వాత ఈ బర్నర్ పైన ఇలా రుద్దండి. ఇలా రుద్దడం వల్ల బర్నర్కి చిలుము పట్టే తత్వం చిలుము పట్టకుండా ఉంటుంది. అలాగే చిలుము ఉన్నా కూడా నీట్గా వచ్చేస్తుంది అనమాట. అంటే మనము టిష్యూ పేపర్తో రుద్దడం వల్ల దానికి ఉండే చిలుము అదంతా వచ్చేస్తుంది. అలాగే మొత్తం హోల్స్ అంతా ఆయిల్ పట్టేస్తుంది. కాబట్టి మనం ఏదైనా దాంట్లో ఇరుక్కొని పోయినా ఏదైనా మనం పాలు కానీ కూరలు వండేటప్పుడు కానీ పొంగిపోతూ ఉంటాయి కదండి, దాంట్లో ఆ పార్ట్స్ అనేది ఇరుక్కొని పోతుంటాయి. అలాంటప్పుడు ఇలా ఆయిల్ అప్లై చేసేయడం వల్ల మనకి దాంట్లో మొత్తం నానేసి మనం ఏదైనా టూత్ పిక్తో కానీ దేనితోనైనా రుద్దినా కూడా మొత్తం నీట్గా బయటకు వచ్చేస్తుంది. తర్వాత ఇలా ఆయిల్ మళ్ళీ పూసి మనం స్టవ్ పైన బర్నర్కు పెట్టేసుకున్నామంటే ఇంకా బర్నర్ నుంచి పక్కకు అనేది గ్యాస్ అనేది పోదన్నమాట. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్పు. చూడండి, మనమైతే ఇలాంటివి ఇయర్ రింగ్స్ అయితే మ్యాచింగ్ కోసం అనేసి వాడుతూ ఉంటాం కదండి. అలాగే జర్నీలకు కూడా చాలామంది గోల్డ్ కంటే ఇలాంటివే పెట్టుకోవడానికి ఇష్టపడతారనమాట. అలాంటప్పుడు మనము ఇవి చాలామందికి అయితే పడవన్నమాట. ఇవి పెట్టుకున్న కొద్దిసేపటికే చెవులు పుండు అయినట్టు కావడము, నొప్పి పుట్టడము, చీమ్ పట్టడం అలా అవుతూ ఉంటాయన్నమాట. అలాంటప్పుడు మనకి ఇవి చెవు పెట్టుకున్న నొప్పి పుట్టకూడదు, మనకు ఇవి పడదు అనే ఫీలింగ్ పోవాలి అని అంటే ఈ విధంగా వెల్లుల్లిపాయకైతే ఒక హాఫ్ అన్ అవర్ ముందుగా ఇలా గుచ్చి పెట్టండి. ఇలా వెల్లుల్లిపాయకు గుచ్చి పెట్టడం వల్ల, వెల్లుల్లిపాయకు మనం పెట్టడం వల్ల ఆ గొట్టం అనేది యాంటీబయాటిక్ మాదిరి వెల్లుల్లిపాయ ఉంటుంది కాబట్టి దానికి మనకి చెవుకు పెట్టుకున్నప్పుడు చీమ్ పట్టడము, నొప్పి పుట్టడం అనేది పోతుందన్నమాట. ఎవరికైనా సరే గోల్డ్ ప గోల్డ్ తప్ప వేరేవి పడని వాళ్ళకు కూడా ఇలా వెల్లుల్లిపాయ గుచ్చి పెట్టుకున్నామంటే ఏమీ కాదనమాట. కావాలంటే ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేసి చూసిన తర్వాత నాకైతే కమెంట్ చేయండి. ఈ విధంగా వెల్లుల్లిపాయ గుజ్జు పెట్టుకొని తర్వాత అయితే ఇయర్ రింగ్స్ని అయితే పెట్టేసుకోండి. ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ అన్నీ ఎలా ఉన్నాయండి, నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. Bye అండి.